ఆదిలాబాద్ జిల్లాలో పులుల సంచారంతో హడలెత్తిపోయే జనాలకు తాజాగా హైనాతో హైరానా పడుతున్నారు. అరుదైన జంతువు సంచారంతో పరిసర గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో హైనాను పట్టుకునేందుకు అటవీ అధికారులు రంగంలోకి దిగారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆదిలాబాద్ పట్టణ ప్రజలకు ఆహ్లాదాన్నిచ్చేలా మావలలో హరితవనాన్ని ఏర్పాటు చేశారు. సెలవులు, ఇతర సందర్భాల్లో పట్టణ ప్రజలతో పాటు పరిసర గ్రామాల ప్రజలు ఇక్కడికొచ్చి సేద తీరుతారు. పిల్లల కోసం ప్రత్యేక ఆట వస్తువులు, బోటింగ్ సదుపాయం కూడా ఉంది. హరితవనంలో పలు రకాల అటవీ జంతువులు అడపాదడపా సందర్శకులకు కనిపిస్తుంటాయి. అడవి పందులు, నీల్గాయలు తదితర అటవీ జంతువులు ఇందులో ఉన్నాయి. అయితే హైనా కనిపించడం మొదటిసారి. ఇటీవల హైనా ప్రత్యక్షమవడంతో ప్రజలు హైరానా పడుతున్నారు. అటవీ శాఖ అధికారులకు సమాచారం అందడంతో హైనాను గుర్తించేందుకు చర్యలు చేపట్టారు. హరితవనంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలో చారల హైనా జంట రోడ్డు దాటుతున్న దృశ్యాలు రికార్డయ్యాయి. దట్టమైన అటవీ ప్రాంతాల్లో మాత్రమే కనిపించే హైనా హరితవనంలో ప్రత్యక్షమవడంతో వాటి జాడను కనిపెట్టే పనిలో అటవీ అధికారులున్నారు. కొన్నేళ్ల క్రితం జిల్లాలోని కాగజ్నగర్, పెంచికల్పేట అటవీ ప్రాంతంలో హైనాలుండేవి. ఈ మధ్య కనుమరుగయ్యాయి. మళ్లీ ఇప్పుడు హైనాలు మావల హరితవనంలో కనిపించాయని అధికారులు చెబుతున్నారు. కాగా పొరుగునున్న మహారాష్ట్రలోని తిప్పేశ్వర్ ప్రాంతం నుంచి ఈ మధ్యకాలంలో జిల్లాకు పులుల రాక పెరిగింది. ఆ పులుల వెనకాలే హైనా కూడా వచ్చి ఉంటుందని అనుమానిస్తున్నారు. సాధారణంగా క్రూరమైన చారల హైనాలు పులుల వెనక తిరుగుతూ ఉంటాయని, అవి వేటాడి చంపిన జంతువులను ఈ చారల హైనాలు తింటాయని అటవీ అధికారులు పేర్కొన్నారు. అవసరమైతే పులులను కూడా వేటాడే సామర్థ్యాన్ని ఇవి కలిగి ఉంటాయని ఆదిలాబాద్ అటవీ శాఖ అధికారి గులాబ్ సింగ్ తెలిపారు.
స్ట్రైప్డ్ హైనా కొద్దిగా చాలా క్రూరమైన జంతువు. ఒక 3-4 స్ట్రైప్డ్ హైనాస్ కలిసి ఒక పులిని కూడా హతమార్చే కెపాసిటీ ఉంటుంది వాటికి. కాబట్టి మావలా పార్క్ లో మేము camera trap, solar camera trap install చేయడం జరిగింది. జనరల్గా హైనాస్ చాలా ఉంటాయి, కానీ స్ట్రైప్డ్ హైనా అంటే దానికి స్ట్రైప్స్ చారలు చారలుగా ఉంటాయి, పులిలాగానే, మోస్ట్లీ పులిలాగానే, పులికి దానికి పోలికలు ఉంటాయి, దగ్గర పోలికలే.
అయితే హరితవనంలో హైనా సంచారంతో పర్యాటకులు భయాందోళనకు గురవుతున్నారు. అటవీ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఆ హైనా అనే జంతువు, ఆ జంతువుతో భయం ఎక్కువ ఉన్నది. ఆ జంతువు ఎప్పుడు వచ్చి, ఎప్పుడు ఎక్కడొచ్చి దాడి చేస్తాడు అని పర్యాటకులు బాగా భయపడుతున్నారు. దీనికి ఏదైనా ఈ సమస్యకి ఏదైనా పరిష్కారం తీర్చాలని.
మావలలోని హరితవనంలో ప్రత్యక్షమైన హైనా జాడ కనుగొని వాటి సంరక్షణకు చర్యలు తీసుకుంటామని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. Bureau report, Doordarshan news.